హాయ్ అండి, welcome back to my channel Harshitha 3816. ముందుగా మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి, మర్చిపోవద్దు. ఈ వీడియో అయితే లక్ష్మీవారం నైట్ తీసిన వీడియో అండి. ఆ రోజు అయితే మా అక్క వాళ్ళు, మా పెద్దమ్మ కూతురు మా అక్క ఉంటుందండి, తను వాళ్ళ మా హస్బెండ్ వచ్చి అయ్యప్పమాల వేశారు. తను కూడా అల్పాహారం అయితే స్వామిలకి అయితే పెట్టారు. అందుకు నన్ను కూడా రమ్మని చెప్పారు మా ఫ్యామిలీ మొత్తాన్ని. మా స్వామి కూడా ఉన్నారు కదా, వీళ్ళందరిది ఒక దగ్గరేనండి పీఠము. అలాగా మమ్మల్ని ఇన్వైట్ చేశారు, మేమైతే వెళ్ళాము. నేనైతే ఫస్ట్ ముందు అయితే వెళ్ళిపోయానండి, కొద్దిగా టిఫిన్స్కి హెల్ప్ చేద్దామని. మనం చేసిన తక్కువ కానీ హడావిడి కోసమైనా వెళ్ళిపోవాలి అక్కడికి. తర్వాత అయితే మా స్వామి మా పిల్లలు అయితే వచ్చారండి టైం అయినప్పుడు అయితే. తర్వాత మా స్వామి పూజకి అయితే వెళ్ళిపోయారండి పిల్లలు దింపేసి. తర్వాత నేను వెళ్ళేసరికి ఇగోండి మా వదిన అయితే టిఫిన్ పెట్టింది, ఆల్రెడీ ఇడ్లీ పెట్టేశారు సగం అయిపోయింది పనులు. ఇంకా నేను ఇంకా అవన్నీ అలా చూస్తూ నా పని అయితే నేను చేసుకుంటున్నాను. అదేనండి వీడియో తీయడం. తర్వాత వచ్చేసి ఇగోండి ఇక్కడైతే బొంబాయి చట్నీకి అయితే టమాటీలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేస్తున్నాము. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అయితే వేయలేదండి. తర్వాత అయితే పెసర పునుగులండి, ఇవైతే నాకు వేయడం అయితే వచ్చండి. ఎందుకంటే వాటికి హోల్స్ పెట్టక్కర్లేదు కాబట్టి, సింపులే కాబట్టి ఈ పని అయితే నేను తీసుకున్నాను. ఇగోండి ఇలాగైతే వేస్తున్నాను. ఇవి బోండాలండి, ఇవి మాత్రం మా వదిన అయితే చేసింది. అవి ఎందుకంటే నాకు అవి ఒకటే అన్ని సైజులు అయితే రావట్లేదు, రకరకాలుగా వచ్చేస్తున్నాయని తనకైతే ఒక చెప్పాను. పాప మా వదిన అక్కడ బోండాలు వేస్తూ ఇక్కడ ఇడ్లీ తీస్తూ అయితే తెగ కష్టపడిపోతుందండి. నేను వీడియో తీస్తున్నాను కదా, ఇంకా తనైతే సీరియస్గా అయితే పని చేసుకుంటుంది. మొత్తానికి అయితే ఇడ్లీ అయితే పెడుతున్నాము స్వామిలకి అయితే ఇడ్లీ. నెక్స్ట్ ఇదే రుబ్బుతో కుడుము పెట్టామండి. అగోండి అది కుడుము. ఒక పక్క స్టవ్ పైన ఇడ్లీ గిన్నెతో కొన్ని, కరెంట్ కుక్కర్తో కొన్ని అయితే పెట్టాము. తర్వాత పెసర పునుకులు, నెక్స్ట్ బోండాలు చేసాము. పల్లీలు కొబ్బరి చట్నీ అయితే చేసాము. తర్వాత బొంబాయి చట్నీ అయితే చేసామండి. స్వామి మా బావస్వామి అయితే ఇంట్లోనే ఉన్నారు. సైజులు చిన్నగా ఉన్నాయి పెద్దగా ఉన్నాయి అంటూ అయితే మాతో చెప్తున్నారు. ఇంకా మా బావ కొద్దిగా వంట వచ్చు కాబట్టి అలానే చెప్తారు అనుకున్నాము. ఇంకా ఇగోండి ఈ పునుకులు అయితే నేను వేస్తున్నాను. ఫస్ట్ వాయి అయితే కొద్దిగా హైలో పెట్టాను, బాగా ఆయిల్ వేడెక్కిపోయి మాడిపోయండి. అప్పుడప్పుడు తప్పులు జరుగుతూ ఉంటాయి, అది నేను చేసినాక ఇంకా జరుగుతాయి.
వీడియో చేస్తాం అందుకే.
తర్వాత అయితే స్వామిలు అయితే ఇంటికి అయితే వచ్చారండి. వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇగోండి భజన అయితే చేస్తున్నారు. చాలా బాగా అయితే అనిపించింది. ఇప్పుడు నా చిన్నప్పుడు అయితే మా ఊర్లో కోమటి వాళ్ళు ఉండేవాళ్ళండి. వాళ్ళు ముగ్గురు స్వాములు అయ్యప్పమాల వేసేవారు, ఇంకా మిగతా వాళ్ళందరూ శివమాల వేసేవారు. నా చిన్నప్పుడు అయితే చాలా గొప్పగా అనిపించేది నాకు అయ్యప్పమాల చూడగానే. అప్పుడు అలా ఉండేదండి, చాలా దింగా ఉండేది. అలాగే ఈ రోజు నాకు అదే ఫీల్ అనిపించింది ఈ భజన చేస్తుండగా. ఆ భజన పాటలైనా ఈ హారతి ఇవ్వడం అంతా చాలా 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 బాగుందండి. నేను మాటల్లో అయితే చెప్పలేను, చాలా ఫీల్ అయ్యాను నేనైతే.
మొత్తానికైతే ఇగోండి లైట్లు అయితే ఆఫ్ చేశారు. ఆఫ్ చేసి దీపం పెట్టేసింది మా అక్క ముందేని. తర్వాత వీళ్ళు వచ్చి అయితే చిన్న పూజ చేసేసి భజన అయితే ఒక అరగంట అయితే ఇలా చేశారండి. అందులో మా హాసీ పాప కూడా చాలా ఇంట్రెస్ట్గా ఇన్వాల్వ్ అయిపోయి తను కూడా చేస్తుంది. తనకి ఈ ఇయర్ కూడా శబరిమల వెళ్తుంది అనుకుంటే అవ్వలేదండి. తనకి ఎప్పుడు మరి దేవుడు రప్పిస్తాడో మరి తెలియదు. నాకు ఆ విషయంలో చాలా బాధ అనిపించింది. టికెట్స్ అయితే కన్ఫర్మ్ అవ్వక మా స్వామి అయితే వెళ్ళలేదు, ద్వారపూడికి అయితే వెళ్ళారు. కానీ అసిపాపనైతే తీసుకొని వెళ్ళారండి. మొత్తానికైతే భజన ఇలాగ అయిపోయింది. తర్వాత మేము ఇంట్లో టిఫిన్ చేసినప్పుడు అయితే మా పెద్దమ్మాయి వాళ్ళ ఇల్లు కొండపైన ఉంటుందండి. ఆ కొండపైన మేడపైకి వెళ్తే ఈ మొత్తం కనిపిస్తుంది. దానికైతే ఇలాగ వీడియో అయితే తీసింది. తర్వాత అయితే స్వామిలు అయితే ఇగోండి ఇలా కూర్చున్నారు. వాళ్ళకైతే మా బావస్వామి చెప్తున్నారు అందరూ తృప్తిగా తినండి అనేసి అని. వాళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే కూర్చున్నాము. ఇగో మా అన్నయ్యకైతే ఎక్కువ టిఫిన్ అయితే పెట్టారండి. తన కోసం అయితే హెల్ప్ చేస్తా అంటే స్వామిలది పెట్టింది వదలకూడదు అని చెప్తే మా వదినేమో మళ్ళీ రెండోసారి అయితే తనకి హెల్ప్ చేస్తుంది తినడం. తర్వాత మా అక్క అయితే ఇగోండి స్వాములందరికీ అయితే తాంబూలం అయితే ఇచ్చిందండి. ఇచ్చిన తర్వాత మాకు కూడా తాంబూలం అయితే ఇస్తానని చెప్తుంది. సరే అనేసి అయితే మేమైతే లైన్గా అయితే ఉన్నామండి. తాంబూలం అయితే తీసుకోవడానికి నేనైతే రెడీ అయ్యాను. ఇగోండి తాంబూలం ఇస్తుంది. ఇలాగ నెక్స్ట్ లాస్ట్లో ఉన్న వాళ్ళందరికీ టిఫిన్ అయితే ఫుల్గా తినేసిన తర్వాత మా అక్కనైతే ఫుల్గా ఆస్వాదించామండి. తర్వాత మా వదిన చూస్తుంది, నాకెప్పుడు ఇస్తావు అన్నట్టు చూస్తుంది. తర్వాత అయితే లైన్లోకి వచ్చిందండి. ఇగోండి తనకి కూడా తాంబూలం అయితే ఇస్తుంది. అలా లైన్గా అయితే ఒక ఐదుగురికి అయితే మా అక్క అయితే తాంబూలం అయితే ఇచ్చిందండి. ఇంకా ఎక్కడవక్కడవన్నీ క్లీన్ చేసేసి అయితే ఇంటికైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. స్టార్ట్ అయిన తర్వాత కూడా ఇగోండి ఇంటి దగ్గరలో అయితే ఇలా ట్రాఫిక్ ఉంది. ఇంకా కొంచెం ముందుకెళ్తే అంతేమైతే లేదండి. ఎందుకంటే నైట్ 11 అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా మేము వచ్చేలాగానే పడుకుని పోయాం. Bye bye.